ప్రతి నిమిషం ఒక మహిళకు thyroid నిర్ధారణ అవుతోంది. కానీ దారుణమేమిటంటే డెబ్భై శాతం మహిళలు తమకు thyroid ఉన్నదే తెలియదు. ఈరోజు మీ శరీరమిస్తున్న సంకేతాలు ఏమిటో, అవి ఎలా సహజంగా సరిచేయాలో తెలుసుకుందాం. thyroid అంటే మీ శరీరానికి పవర్ స్టేషన్ లాంటిది. అది నెమ్మదిస్తే శరీరంలోని ప్రతి వ్యవస్థ నెమ్మదిస్తుంది. జీర్ణక్రియ, మైండ్, బరువు, పీరియడ్స్, ఎనర్జీ, మీ మూడ్ కూడా. ఒకటి, జుట్టు రాలడం. ఉదాహరణ, మీరు దిండుపై, దువ్వెన, బాత్రూంలో అదనపు జుట్టును చూస్తారు. రెండు, అకస్మాత్తుగా బరువు పెరుగుతారు. ఉదాహరణ, మితంగా ఆహారం తిన్న తరువాత కూడా మీరు బరువు పెరుగుతారు. మూడు, మానసిక స్థితిలో మార్పులు. ఉదాహరణ, సులభంగా చిరాకుగా అనిపించడం. నాలుగు, క్రమరహిత ఋతుస్రావం. ఉదాహరణ, చక్రం నలభై ఐదు యాభై రోజులు అవుతుంది. ఐదు, మెడ వాపు. ఉదాహరణ, మింగేటప్పుడు భారంగా అనిపించడం. ఆయుర్వేదం ప్రకారం thyroid సమస్యలు కఫం పెరగటం, మేదోధాతు ఇంబాలెన్స్ మరియు అగ్ని తగ్గడం వల్ల వస్తాయి. అప్పుడు నెక్ ప్రాంతంలో ఆమ టాక్సిన్స్ చేరతాయి. ఆయుర్వేద మందులు: కాంచనార Guggulu. ఇది thyroid ప్రాంతంలో ఉన్న వాపును తగ్గించి ఆ ప్రాంతాన్ని డీటాక్స్ చేసి హార్మోన్లను సరిగ్గా విడుదల చేస్తుంది. అశ్వగంధ. thyroid అంటే మెటబాలిజం అని అనుకుంటారు, కానీ నలభై శాతం సమస్యలు స్ట్రెస్ వల్లే మొదలవుతాయి. త్రికటు మెటబాలిజం బూస్ట్ చేస్తుంది. తులసి ప్లస్ క్లోవ్ స్టీమ్ గొంతులోని వాపు, హెవీనెస్ తగ్గుతుంది. వామ్ ఆయిల్ నెక్ మసాజ్. ఎండు నువ్వుల నూనెతో మెడకు మర్దన చేస్తే రక్త ప్రసరణ బాగా అవుతుంది. ఉత్తమ ఆహారాలు: చిరుధాన్యాలు, రాగి, బజ్రా, మునగ ఆకులు, రాతి ఉప్పు, అల్లం నీరు, నల్ల జీలకర్ర, గింజలు, విత్తనాలు. పూర్తిగా మానుకోండి: శీతలపానీయాలు, ఐస్ క్రీములు, రాత్రిపూట పెరుగు, మైదా, అదనపు చక్కెర. మీ thyroid మీ శత్రువు కాదు, మీ ఆరోగ్యం గురించి మీరు జాగ్రత్త పడాలని మీ శరీరమిచ్చే సంకేతం. Thyroid in women shorts videos మన thyroid ప్లేలిస్ట్లో చూడండి. మరిన్ని వీడియోస్ కోసం ayur sastra deepika ఛానల్ని ఫాలో చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. అలాగే షేర్ కూడా చేయండి.